Hello hi friends, welcome to my channel. ఎక్కడికి వెళ్తున్నామో తెలుసండి, మా ఊరు వెళ్తున్నాం అనమాట. మా తమ్ముడు వాళ్ళ ఊరు. ఎందుకనేసి అంటే ఈ ఇది వింటర్ స్టార్టింగ్ అవుతుంది కదా, సో ఈ టైంలో కమలా పళ్ళు అయితే బాగుంటాయి. మా ఊర్లోనైతే రెండు తోటలే ఉన్నాయన్నమాట. సో వాళ్ళని అంట అడిగారంట మా ఆయన, అదే పళ్ళు కోసుకుంటాము అనేసి. ఇంకా అలా అని చెప్పి బయలుదేరాము. ఇదన్నీ కాఫీ అండ్ మిరియాల తోటలు మా ఊర్లో. ఇది వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ ఇల్లు. అదేనండి మా ఇల్లు. ఒకప్పుడు మేమున్న మా పుట్టిల్లు ఇదేనమాట. ఇక్కడ ఇల్లు ఉంటే అది తీసేసి ఇంచుమించు సిక్స్ ఇయర్స్ నుండి ఇల్లు కడుతూనే ఉన్నాం, కానీ అవ్వట్లేదు. I mean డబ్బులు ఉండాలి కదా దేనికైనా. సో మా తమ్ముడు మా అమ్మ ఏదో చిన్న చిన్న కూలి పనులు లాంటివి చేసుకొని డబ్బులు అయితే అలా పోగు చేసి కొంచెం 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 అలాగా లేపారనమాట. ఇంకా రేకులు వేయాల్సి ఉంది. ఇప్పుడు ఒక థర్టీ థౌజండ్ అయితే రేకులు వేసేస్తే పైన మూత పడిపోద్ది. ఇంకా అలా డబ్బులు ఉన్నప్పుడల్లా మెల్లగా చేసుకోవడమే కదా.
అయితే వెళ్ళేసద్దా? ఏ ఇల్లు? వాళ్ళ ఇల్లు పని.
ఓహో, అరటిగెల లోపలికి వచ్చేసింది. ఓహో, మాయ ఇలాగా గేబుల్లాగానా, మధ్యాహ్నం కొప్పొచ్చేలాగా.
ఇలాగ అనుకుంటే ఒక పక్క ఎత్తు ఇలాగా
డైరెక్ట్ అనుకున్నాను, డైరెక్ట్ అనుకున్నాను ఇలా మనలాగా మనలాగా మన ఇంటిలాగా.
ఇలాగ ఎత్తి చేసి ఇలాగా అలాగ వద్దన్న.
ఇలా అయితే మధ్యలో నుండి గ్యాప్.
గ్యాప్ ఏం రాదు, సూపర్ ఉంటుంది, బాగుంటుంది, హైలైట్ ఉంటుంది.
పోనీలే, ఏదో ఒకటి కష్టపడి చేసుకోవడం చాలా గ్రేట్. పెద్ద ఇల్లులా కనిపిస్తాను అందుకే అందరికి పడిపోతావు చూసుకోబడి.
వద్దులే, ఇక్కడ నుంచి ఇలా వస్తుంది అంతే. మాటల పని
ఇందులో నీకు ఏ రూమ్ కావాలి లాస్య? ఇందులో నీకు ఏ రూమ్ కావాలి?
రెండు ప్లేస్ ముప్పై వేలు అంటే సూపర్.
మా ఇల్లు దాటిన తర్వాత అక్కడికి వెళ్ళాలన్నమాట ఆ తోటకి. ఆ తోటగల అతను ఉంటామనేసి అన్నారంట, కానీ లేరు. అతని కోసం వెతుకుతున్నాము. ఇవన్నీ కూడా రాగి చేలు. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి కందులు అనమాట. రాజ్మా ఉంటుంది కదా, సో ఆ చేను. మేమైతే గరులు చేను అలా అనేసి అంటాము. ఇక్కడ అంతా ఇప్పుడు సీజన్ కాబట్టి అన్నీ అవే వేస్తున్నారనమాట. ఇంకా తోటకైతే వచ్చేసాము. ఇది మా వదిన వాళ్ళ తోట. మేము వెళ్దాం అనుకున్నది వేరే దగ్గర, కానీ అతను లేరు. అతని కోసం ఊరంతా వెతికి వెతికి ఇంకా మా వదిన వాళ్ళ తోట కూడా ఉంది. మా ఊర్లో రెండు మూడు తోటలే ఉన్నాయన్నమాట ఇలాంటివి. తోట అంటే పూర్తిగా ఆ తోట కాదులేండి, కాఫీ తోటలో అక్కడక్కడ కమలా చెట్లు అయితే వేస్తున్నారు. ఇది మా వదిన వాళ్ళ తోట. తనకు అడిగేసి అయితే వచ్చాము. ఏమో ఉన్నాయో లేవో తెలియదు మరి, మేము కూడా వెళ్ళలేదు అనేసి అంది. తోటకైతే వచ్చేసాం, కానీ ఫస్ట్ స్టార్టింగ్ చెట్టు ఇదనమాట. దీన్ని మేము వీడకాయలు అనేసి అంటాము. ఏమంటారో మరి నాకైతే తెలీదు. మేమైతే అలా అంటామన్నమాట. కమలాకాయలు అయితే కాదు.
కమలకాయలానే ఉంటాయి కానీ ఇవి వేరే కాయలు అనమాట. ఇవి కూడా స్వీట్గానే ఉంటాయి చూడండి.
బాగా పండింది,
ఇంకా చెట్లు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఈ చెట్టు కొంచెం కోసుకొని పైన కొన్ని పండి కనిపిస్తున్నాయి కదా, ఇవైతే గుత్తులు గుత్తులుగా కాస్తాయండి బాబు.
పెద్ద
ఈ కాయలు అయితే చాలా బాగా ఎక్కువ పండింది అనుకోండి, బాగా ఎల్లో కలర్లో చాలా స్వీట్గా ఉంటాయి ఇవి కూడా. ఇంకా మా ఆయన అయితే అందినవన్నీ కోసుకుంటున్నారు, పెద్ద పెద్ద కాయలన్నీ కూడా.
పైన పెద్ద ఉంది, చిన్న ఎద్దే. ఒక పై అల్ల పైకి పెద్ద కాయలు. ఈ గాబర్కి ఇంట్రడక్షన్ లేదు, ఏం లేదు. పెద్ద కాయలు ఉన్న దగ్గర అప్పుడు చెప్దాం ఇంట్రడక్షన్.
ఉంటాడు. ఎంత పందులు దులుపుతా.
పెద్ద పెద్ద చెట్లన్నీ అయ్యా, కాకపోతే లేవు, రాలేదు.
మరి వాళ్ళ చెట్లు ఉన్నాయి ఇంకా ఎక్కువ.
అక్కడ ఉంటాయేమో కానీ.
ఇంకా చెట్టు అన్నీ కోసుకున్న తర్వాత అయితే ఇంకా చెట్లు ఉన్నాయి లోపల, వాటికి వచ్చి చూసాం కమలా చెట్లు ఉన్నాయి కానీ ఒక్క పండు కూడా లేదండి. ఒక్కొక్క చెట్టుకి ఉన్నా సరే మొత్తం కింద రాలిపోయి ఉన్నాయి. వాళ్ళు కొయ్యలేదో లేకపోతే దానికి అదే రాలిపోయిందో తెలీదు. ఇంకా కొన్ని చెట్లకైతే అసలు కాపే రాలేదనమాట. అప్పుడు మేము స్కూల్కి వెళ్ళే టైంలోనైతే దొంగతనంగా వచ్చి దొంగతనానికి వచ్చేవాళ్ళం ఇక్కడైతే. ఇంకా మా బ్యాడ్ లక్ ఏం చెట్లకు కూడా ఏం కూడా లేవు. ఇంకా అలా అని చెప్పి వచ్చేసాము. చూపించాను కదా మా తమ్ముడు వాళ్ళ ఇల్లు బయట నుండి. ఇంకా మేమైతే లాస్ట్ని మా వదిన వాళ్ళ ఇంటికి ఉంచేసి వచ్చామన్నమాట. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి లాస్ట్ని తీసుకొని అయితే ఇంటికి బయలుదేరిపోయాము. ఎందుకు టైం వేస్ట్, అనవసరంగా వచ్చాము అనుకుంటూ వచ్చేసాము. వీలైతే నేను ఆ వీడియో అక్కడికి వెళ్తే కనుక మళ్ళీ ఖచ్చితంగా వీడియో చేసి చూపిస్తాను. చాలా ఉంటాయండి, భలే ఉంటాయి అసలు చూడడానికి తినడానికి కూడా. ఇంకా వచ్చిన దారిని మేమైతే వెళ్ళిపోతున్నాం. ఈరోజు ఆదివారం సంత అయినా చూపిద్దాం అనుకున్నాను కానీ అస్సలు
పళ్ళు దొరకలేదని చాలా డిసప్పాయింట్ అయిపోయాను, అందుకే తీయలేదు.